శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం జగద్గురు సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్రశంకర భాష్యం దేవతాది అధికరణంలో భాగం 33గా చెప్పుకుంటున్నాం. భాగంలో దేవతలకి అధికారం ఉందని బాదరాయణుడు అంగీకరిస్తున్నాడు. ఇక్కడ శుద్ధ బ్రహ్మ విద్యలో అధికారం ఉంది, అందరికీ ఉందని చెప్తున్నాడు. ఇక్కడ నిన్నటి భాగంలో చెప్పుకుంటున్నాం కదా. ఇక్కడ పూర్వపక్షాన్ని తూ శబ్దం అంటే కుదరదనే విషయాన్ని నిరాకరించాడని, ఇక్కడ బాదరాయణాచార్యుడు దేవాదులకు కూడా అధికారం ఉందని తలుస్తూ దేవాదులతో కలిసి మధ్యాది విద్యల్లో అధికారం కుదరకపోయినా కూడా శుద్ధ బ్రహ్మ విద్యలో ఆ సంభవం ఉంది, అధికారానికి కావాల్సిన కోరికే కావాలి, ఆ సామర్థ్యం నిషేధం, కోరిక అనేది ఉండాలి, సామర్థ్యం ఉండాలి, నిషేధం లేకపోవటం ఇలాంటివే కదా, ఒకదానిలో కుదరదు కదా అని సంభవమైన కుదిరే చోట కూడా అధికారం నిరాకరించకూడదు కదా. మనుషుల్లో కూడా బ్రాహ్మణాదులకు అందరికీ కూడా రాజసూయం మొదలు అన్ని యజ్ఞాల్లోనూ అధికారం అనేది లేదు అని అక్కడ ఏ న్యాయమో అదే ఇక్కడ కూడా వర్తిస్తుందా? బ్రహ్మ విద్యను ప్రస్తావించి శృతిలో దేవాదులకు అధికారాన్ని సూచిస్తూ కూడా దేవతలు ఎవడెవడ ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నాడో అతడే ఆ బ్రహ్మగానే అయ్యాడని, అట్లే కూడా ఋషుల్లో కూడా మనుషుల్లో కూడాను ఆ దేవతలు ఒకరితో ఒకరు ఇలా అన్నారన్నమాట. ఏ ఆత్మను అన్వేషించి సమస్త లోకాలను సమస్త కామాలను పొందుతారో అట్ట ఆత్మను అన్వేషించుదామని దేవతల్లో ఇంద్రుడును అసురులో విరోచనుడు బ్రహ్మ విద్య కొరకై ప్రజాపతి దగ్గరికి వెళ్ళారని ఈ విధమైన వాక్యాలు కనపడుతున్నాయి కదా స్మృతుల్లోనూ శృతుల్లో కూడా. ఈ సంబంధించిన గంధర్వ యాజ్ఞవల్క సంవాదికం కూడా కనబడుతుంది కదా. ఇక్కడ అమృతమైన బ్రహ్మ ఏదని గంధర్వుడు ప్రశ్నించితే యాజ్ఞవల్కుడు అని ఉపదేశించాడని భారతంలో మోక్షధర్మ ప్రకరణలో ఉంది కదా అని చెప్పుకున్నాను నిన్నటి భాగంలో. ఇప్పుడు యదపీతి జ్యోతిషి భావాచ అని చెప్పిన దానికి సమాధానం చెబుతున్నాం. దేవతావాచకాలైన ఆదిత్యాది శబ్దాలు జ్యోతిరాదులను బోధిస్తున్నా కూడా చేతనగల ఐశ్వర్యవంతుడైన ఆయా దేవతాత్మను బోధిస్తాయి. మంత్రాద్రవాదాదుల్లో ఆ విధంగానే వ్యవహారం ఉంది. దేవతలు ఐశ్వర్యవంతులు అవటం చేత జ్యోతిరాది స్వరూపాలతో ఉండటానికి తమ ఇష్టం ప్రకారం ఆయా శరీరాలను ధరించడానికి కూడా వాళ్ళకి సామర్థ్యం ఉంది. సుబ్రహ్మణ్యార్థ వాదలో అంటే ఉద్గాతల గణంలో ఉన్న ఒక ఋత్విక్కు సుబ్రహ్మణ్యుడు, అతనికి సంబంధించిన అర్ధవాదలు మేధాతిథేర్మేష అని వినబడుచున్నది. మేధాతిథి కోసం మేషమైన ఇంద్ర రా అని అర్థం. మేధాతిథిం జహారా, ఇంద్రుడు గొర్రె రూపం ధరించి కాన్వాయనుడైన మేధాతిథిని అపహరించాడని బ్రాహ్మణంలో చెప్పబడింది. ఆదిత్య ఉపజగామ హ, ఆదిత్యుడు పురుష రూపం ధరించి కుంతిని సమీపించాడు అని స్మృతిలో.
భారతంలో చెప్పబడింది. మృద బ్రవీత్ మృత్తు పలికింది, అపోబ్రవన్ జలం పలికింది ఇత్యాది వాక్యాలు కనబడటం వల్ల మృతాదుల్లో కూడా చేతనులు అధిష్టాతలుగా ఉన్నట్లు అంగీకరించబడుతుంది. ఆదిత్యాదులకు సంబంధించిన జ్యోతిరాధికమైన భూత ధాతువు మాత్రమే అచేతనమే, వాటిని అధిష్ఠించి ఉన్న దేవతలు చేతనులు. ఆ విధంగానే మంత్రార్థవాదాదుల్లో వ్యవహారం కనపడుతుందని చెప్పే ఉన్నాం అని చెప్పారు. ఇంకా మిగతాది రేపు చెప్పుకుందాం, దీనికి వివరంగా ఒకసారి చెప్పుకుందాం. ఇక్కడ జ్యోతిష భావార్చన చెప్పిన దానికి సమాధానం చెబుతున్నామని ఇక్కడ దేవతలు చెప్పిన మాటలు ఆదిత్య శబ్దాలు కూడా జ్యోతిరాదును బోధిస్తున్నా కూడా ఒక చేతనత్వం గల ఐశ్వర్యవంతుడైన ఆయా దేవతాత్మను బోధిస్తాయి కదా. ఇక్కడ మంత్రార్థవాదాల్లో కూడా ఆ విధంగానే వ్యవహారం ఉంది కదా. దేవతలు ఐశ్వర్యవంతులు అవడం చేత జ్యోతిరాది స్వరూపాలతో ఉండటానికి తమ ఇష్ట ప్రకారం శరీరాలను ధరించవచ్చని వాళ్ళకు సామర్థ్యం ఉందని చెప్తున్నారన్నమాట. ఇక్కడ సుబ్రహ్మణ్యార్థవాదలో కూడా ఉద్గాతల గణంలో ఉన్న ఒక ఋత్వికుడు సుబ్రహ్మణ్యుడని, అతనికి సంబంధించిన అర్ధవాదులని, అలాగే మేధాతిథి కోసం మేషమైన ఇంద్రాణి ఉంది కదా. అంటే గొర్రెలాగా ఇంద్రుడు గొర్రె రూపం ధరించి కాన్వాయుడైన మేధాతిథిని అపహరించాడని ఇక్కడ బ్రాహ్మణంలో చెప్పబడింది కదా. ఇక్కడ ఆదిత్య అని ఆదిత్యుడు పురుష రూపం ధరించి కుంతిని సమీపించాడని కూడా స్మృతిలో భారతంలో చెప్పబడింది కదా. ఇక్కడ దాన్ని బట్టి ఒక మృత్తు పలికిందని, జలం పలికిందని ఇత్యాది వాక్యాలు కూడా కనపడుతున్నాయి కదా మనకి. మృతాదుల్లో కూడా, చచ్చిపోయిన వారిలో కూడా, మృతాదుల్లో కూడా చేతనలు ఒక అధిష్టాతులుగా ఉన్నట్లు అంగీకరించబడుతుంది కదా. ఇక్కడ ఆదిత్యాదులకు కూడా సంబంధించి జ్యోతిరాధికమైన భూతధాతువు మాత్రమే అచేతనమే అయినా సరే వాటిని అధిష్ఠించిన దేవతలు చేతనులు కదా. అది అది వాళ్ళు చేతనత్వం ఉన్నవాళ్ళు కాబట్టి ఆ విధంగా ఒక మంత్రార్థవాదాలతో కూడా వ్యవహారం కనబడుతుందని చెప్పి ఉన్నాం కాబట్టి వాళ్ళకి సాధ్యమే అని చెప్తున్నారన్నమాట. ఆదిత్యుడు, జ్యోతి ఇటువంటి వాటిలో ఒక భూత ధాతు మాత్రమే అయినా అచేతనం అయినా సరే వాటిని అధిష్ఠించిన దేవతల మటుకు ఒక చేతనులు, చైతన్యమే కదా మనల్ని అంతా నడిపించేదంతా ఒక చైతన్యమే కదా. ఆ చైతన్యమే ఒక రూపంగా దాల్చి వస్తుందన్నమాట. అట్లా విధంగా కూడా మంత్రార్థవాదాదుల్లో కూడా వ్యవహారం కనబడుతుందని చెప్పుకున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో 33వ భాగం సంపూర్ణం.